వాన రాక ప్రాణం పోకను ఎవరూ అంచనా వేయలేరు. వాతావరణంలో ఎప్పుడు మార్పులు వస్తాయో చెప్పడం చాలా కష్టం. వర్షాల కోసం రైతులు కళ్ళలో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉంటారు. పంట పండాలంటే నీళ్లు కావాలి, గొంతు తడవాలంటే నీళ్లు కావాలి. నీళ్లు లేకుంటే క్షణం కూడా మనుగడ సాగించలేం. వర్షాల కోసం ఎదురు చూసేవారికి ఆ దేవాలయం స్వాగతం పలుకుతోంది. సాధారణంగా దేవాలయాలు భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తూ ఉంటాయి. సమస్యలను పరిష్కరించేందుకు కూడా కొన్ని ఆలయాలు సహకరిస్తాయి. కానీ ఆ ఆలయం వాటన్నిటికీ విరుద్ధం. రైతులకు మేలు చేయటమే ఆ ఆలయం ప్రధాన ఉద్దేశం. రైతులకే కాదండోయ్, నీళ్లు కావాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ ఆలయం స్వాగతం పలుకుతుంది, కల్పవల్లిగా నిలుస్తుంది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోని మెహతా గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ జగన్నాథుడు వర్షదేవుడిగా పూజలు అందుకుంటున్నాడు. ప్రపంచం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు జగన్నాథుని ఆలయానికి వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వర్షాన్ని ముందుగా అంచనా వేయటమే ఈ ఆలయం యొక్క రహస్యం. వర్షం వచ్చే వారం రోజుల ముందే ఆలయం పైకప్పు నుంచి నీరు బిందువుల రూపంలో కారటం మొదలవుతుంది. పైకప్పు నుంచి నీటి బిందువులు ఎంత పరిమాణంలో ఉంటాయో దానికి అనుగుణంగానే వర్షం కూడా కురుస్తుందని భక్తులు చెబుతున్నారు. వర్షం రాకనే కాదు, వర్షం ఎప్పుడు ఆగిపోతుందో కూడా ఈ ఆలయం ముందుగానే చెప్పేస్తుందట. నీటి బిందువులు ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు వర్షం ఆగిపోతుందని అర్థం. వాతావరణంలో వచ్చే మార్పులు, వర్షాన్ని తెలుసుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వస్తూ ఉంటారు. జగన్నాథుని విగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు ఇరవై నాలుగు అవతారాలు కూడా ఇందులో కనిపిస్తాయి. అంతేకాదు, ఈ ఆలయం పైకప్పు కూడా వృత్తాకారంలో ఉంటుంది. ఆలయం పైకప్పు వృత్తాకారంలో ఉండడం వలన ఆలయం చుట్టుపక్కల ఖగోళ మెరుపులు వంటివి కూడా పడలేదని భక్తులు చెబుతున్నారు. జగన్నాథుడిని దర్శించుకున్న వారి కోరికలు కూడా నెరవేరుతాయట. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ దేవాలయం కల్పవృక్షం. జగన్నాథుడికి మొక్కుకొని వివాహ ప్రయత్నాలు మొదలు పెడితే ఆరు నెలలు తిరగకుండానే వివాహం జరుగుతుందని నమ్ముతారు. అంతేకాదు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా జగన్నాథుడిని దర్శించుకుంటూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.